నేను డాక్టర్ అశోక్ రెడ్డి సోము, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్. ఇక్కడ One Stop Vascular Solution headed by Doctor PC Gupta and team working in Care హాస్పిటల్లో పనిచేస్తున్నాము. ఇవాళ మనము diabetic foot క్లినిక్ని ఓపెన్ చేయడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే, మెయిన్గా ఎవరైతే డయాబెటీస్ ఉందో వాళ్ళకి స్క్రీనింగ్ చేస్తూ, వాళ్ళ పాదాల స్క్రీనింగ్ చేస్తూ, వాళ్ళ యొక్క నరాల శక్తి ఎలా ఉంది, ఏమన్నా తగ్గిందా పెరిగిందా అనేది చూసుకుంటూ, దానికి సంబంధించిన ఫుట్వేర్ ఏమన్నా అవసరం ఉంటే మార్చుకునేలాగా చేయడం వలన మీకు ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేసే గల ఇన్వెస్టిగేషన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడంతా కూడా. సో కావున మీరు అందరూ వచ్చేసి, ఎవరైతే షుగర్ ఉన్నదో వాళ్ళందరూ వచ్చేసి ఒకసారి వచ్చి స్క్రీనింగ్ చేసుకోవడం వలన మీకు ఫ్యూచర్లో ఈ పుండ్లు పడడము, దాని ద్వారా ఇన్ఫెక్షన్ రావడము, దాని వలన కాలు తీసేయడం, ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేయొచ్చు. Thank you.